5000 సంవత్సరాల క్రితం చెప్పారండి కృష్ణ పరమాత్మ. ఇప్పటికీ కూడా మనకెంతో ఉపయోగపడుతుంది. ఈ భగవద్గీత ఎవరికి ఎక్కువగా ఉపయోగపడుతుందంటే యువతులకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది భగవద్గీత. వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చుకోవాలో, ఎలా వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలో, ఎలా వాళ్ళ జీవితాన్ని ఉన్నత స్థితికి వెళ్ళాలో అదంతా కూడా చెప్పేటువంటిది భగవద్గీత. ఇదేదో ముసలోళ్ళకి, మూలంలో ఉన్నటువంటి ముసలోళ్ళకి, 50 అయినటువంటి ముసలోళ్ళకి కాదు. యువకులు శ్రద్ధగా వింటే వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇందులో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉన్నదండి. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ్యభ్యోత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఇది మోహన రాగం అంటారు దీన్ని. ఈ శ్లోకం చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. సంస్కృతంలో అందరికీ అర్థం కాకపోవచ్చు, పెద్దవాళ్ళకి అర్థమవుతుంది. దాన్ని తెలుగులో మనం విపులంగా చెప్పుకుందాం. ఉద్ధరేదు ఆత్మన ఆత్మానం, ఎవరికి వారే ఉద్ధరించుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, చాలా జాగ్రత్తగా వినాలి. ఎవరికి వారే ఉద్ధరించుకోవాలి. మనల్ని ఎవరో బాగు చేస్తారు అనేటువంటి మాట కల్లా. ఒకరిని ఒకరు బాగు చేసేటువంటి పరిస్థితి ఈ లోకంలో ఉండదు, ఎప్పుడూ ఉండదు. ఉద్ధరేది ఆత్మన ఆత్మానం, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి తప్ప, నిన్ను నీవే బాగు చేసుకోవాలి తప్ప నిన్ను ఉద్ధరించేవాడు ఎవ్వరూ ఉండరయ్యా అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నారు. ఉద్ధరేది ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యోత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఇక్కడ ఆత్మ అంటే మనస్సు. నీవు చక్కగా భగవద్గీతలో ఉన్న విషయాలను ఆచరించుకుంటూ వెళ్ళినట్లయితే నీవు చాలా ఉన్నత స్థితికి వెళ్తావు, నీ మనసు ఆనందంగా ఉంటుంది, నీవు ఉద్ధరించబడతావు. అలా కాకపోతే భగవద్గీతకు వ్యతిరేకంగా, శాస్త్రానికి విరుద్ధంగా వెళ్ళినట్లయితే నీవు అనేక కష్టాలు పడతావు, బ్రతుకున్నన్నాళ్ళు నానా నరక యాతన పడతావయ్యా అర్జున అని ఇక్కడ చెప్తున్నారు. ఉద్ధరేది ఆత్మనాత్మానం, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. ఎలా ఉద్ధరించుకోవాలి? ఇప్పుడు మనకి ఆకలేస్తుంది. ఆకలేస్తే ఎవరికి ఆకలేస్తే వాళ్ళే తినాలి కానీ పక్కన గురువు గారు అన్నం తిన్నాడంటే మన కడుపు నిండుతుందా? ఎవరికి ఆహారం తీసుకుంటే ఎవరికి వారికి శక్తి వస్తుంది. అది ఎలాగైతే ప్రకృతిలో ఉన్నదో మనల్ని మనం బాగు చేసుకోవడానికి మనం మనమే బాగు చేసుకోవాలి కానీ ఇతరులు మనల్ని బాగు చేయలేరు. అలాగని చెడగొట్టడం కూడా లేదు. అంచేత ఇక్కడ ఏం చెప్తున్నారంటే నిన్ను నువ్వే బాగు చేసుకోవాలి. ఎట్లా? దానికి ఒక ఉపాయం ఉంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే కోనిపెట్టి నాచార్య గారు భక్తి భావంతో 102 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి శ్రీ అచ్చమ్మ తల్లి ఇలాంటి రూపాయలు అనేక వేలు కలగజేయాలని కోరుతూ వారికి వారి కుటుంబానికి ఆ అచ్చమ్మ తల్లి అష్టైశ్వర్య భోగభాగ్యం నుంచి సదా రక్షించుగాక అని ప్రార్థిస్తూ ఉన్నారు. హరి ఓం కృష్ణార్పణమస్తు. ఉద్ధరేదాత్మన ఆత్మానం, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలయ్యా. నిన్ను ఎవరు బాగు చేసేది ఎవరు ఉండరు. నీకు ఆకలిస్తే నువ్వు అన్నం తింటే నీకు ఆకలి తగ్గుతుంది, ఎలా తగ్గుతుందో అలాగే నిన్ను నువ్వే బాగు చేసుకోవాలి తప్ప నిన్ను బాగు చేసేవాళ్ళు ఎవరు ఉండరయ్యా అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ముఖ్యంగా మనం బాగుపడటానికి, మనం చెడిపోవడానికి ఎవరయ్యా కారణం అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఈ సంఘమే మనకి కారణం. అంచేత ఏం చేయాలి? మంచి వాళ్ళతో సహవాసం చేయాలి. ఇది మనకి చెప్తుంది సత్సంగత్వే నిస్సంగత్వం. మంచి వాళ్ళతో సహవాసం నీవు చేసినట్లయితే వాళ్ళ గుణాలు నీకు వచ్చేస్తాయి, నువ్వు మంచివాడు అయిపోతావు. అలా కాకుండా దుర్జనులతో సాంగత్యం చేసినట్లయితే వాళ్ళ ఉన్నటువంటి చెడు గుణాలను మనకు నేర్పుతాడు. అక్కర్లేదన్నా కానీ వాడు నేర్పుతాడు, మనకి అంటగడతాడు. అందుచేత నీవు స్నేహం చేసేటప్పుడు మంచి వాళ్ళతో స్నేహం చేయాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, మంచి వాళ్ళ నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది అని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అలాగే నిన్ను మాయ చేసేటువంటి శక్తులు చాలా ఉన్నాయ్యా. మాయ చేసేటువంటి శక్తుల్లో పడిపోతే నువ్వు మాయమైపోతావు. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఇంకా మనస్సు, బుద్ధి, అహంకారం, ఈ మొత్తం కలిపితే 8. ఈ 8 కూడా నిన్ను మాయ చేస్తూ ఉంటాయ్యా. ఇవి నా మాయాశక్తులు.
ఈ ప్రపంచంలో ఆ మాయాశక్తుల వల్లే ఈ ప్రపంచమంతా నడుస్తూ ఉంటుంది. మాయ లేకపోతే నడవదు. మాయ కూడా అవసరమే. మాయ లేకపోతే ఈ ప్రపంచం నడవదు, సృష్టి నడవదు, సృష్టి ఉత్పత్తి అవ్వదు, సృష్టి పెరగదు. అందరూ మాయను జయించేశారనుకోండి, అందరూ మాయను జయించేస్తే సృష్టి జరగదనమాట. అందుకని నా మాయాశక్తులు 8 ఈ ప్రపంచంలో పనిచేస్తూ ఉంటాయి అని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. దాన్ని వివరంగా మనం చెప్పుకుందాం. ఏమిటి మాయాశక్తులు అంటే, భూమి అంటే ఈ భూమి, జలము, జలం అంటే నీళ్లు, నీళ్లు, భూమి, జలము, అగ్ని. అగ్ని అంటే మనందరికీ తెలుసు కదా, మంట మండుతూ ఉంటుంది అగ్ని తెలుసు కదా మనకి. ఆ అగ్ని లేకపోతే వంట చేసుకోలేం కదా. అగ్ని, వాయువు, వాయువు అంటే వాయువు అంటే గాలి. గాలి లేకపోతే బ్రతికేవాడు ఎవడు లేడు. 5 నిమిషాలు ముక్కు మూసుకుంటే పైకి వెళ్ళిపోతాడు. ఆ గాలి అంత ప్రాముఖ్యత ఉంది మనకి. ఆకాశం, ఆకాశం అంటే ఈ కనిపించేదంతా ఆకాశం. ప్రతి వస్తువు ఈ ఇమడగలిగేటువంటిది, ఎన్ని వస్తువులు వచ్చినా అన్నీ కూడా ఈ ఆకాశంలో ఇమడేటువంటిది ఆకాశం, విశాలమైంది. ఆ తర్వాత మనస్సు. మనస్సు అంటే మనకి ప్రతి మనిషికి ఉండేటువంటి మనస్సు. దాని తర్వాత బుద్ధి. మనస్సుని కూడా వక్రదారిని పట్టించేది బుద్ధి. అహం, అహం అంటే నేను, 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 నేను అనేటువంటి ఒక అహం. ఇవి నా మాయాశక్తులయ్యా. ఈ మాయాశక్తుల్లో మానవుడు సతమతమవుతూ ఉంటాడు. ఆ మాయను తెలుసుకున్నటువంటి వాడు నన్ను తెలుసుకుంటాడు. మాయను జయించలేనటువంటి వాడు కొంచెం కష్టాలు పడుతూ ఉంటాడయ్యా అన్నారు. అంటే మన కష్టాలన్నిటికీ కారణం ఏమిటయ్యా అంటే ఈ మాయాశక్తులు అన్నారు. ఈ ఏమిటయ్యా ఈ మాయ ఏం చేస్తుంది అంటే, భూమి ఉన్నదనుకోండి, అది మాయాశక్తి అన్నారు. భూమి మనకి ఎంత ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది. 5 ఎకరాలు ఉంది, ఇంకొక 5 ఎకరాలు కొనుక్కుంటే బాగుండు అనిపిస్తుంది. 10 ఎకరాలు ఉంది, ఇంకో 10 ఎకరాలు కొనుక్కుంటే బాగుండు అనిపిస్తుంది. ఎంత ఉన్నా కానీ ఇంకా మనల్ని మాయ చేస్తూ ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అది ఒక మాయ భూమి. తర్వాత జలము, నీరు. నీరు కూడా అంతే. నీరు అవసరమైనప్పుడు మనకి కావాలి, అవసరం లేనప్పుడు అక్కర్లేదు. నీరు లేకపోతే ప్రాణం నిలవదు, నీరు లేకపోతే పంటలు పండవు, నీరు లేకపోతే ఏ పని జరగదు.
ఆ నీరు కూడా మనకి అవసరమైనప్పుడు కావాలి. అది కావాల్సినప్పుడు దొరికితే మంచిది, దొరకకపోతే మనల్ని మాయ చేస్తూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అగ్నిదేవుడు కూడా అంతే. అవసరం లేనటువంటిప్పుడు అడవుల్లో పడి కారుచిచ్చుల పచ్చని చెట్లన్నీ భస్మం చేసేస్తూ ఉంటాడు. అవసరమైనప్పుడు అగ్ని లేకపోతే మనం వంట చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతాం. అంచేత అది కూడా మాయాశక్తి. ఆ తర్వాత భూమి, జలము, అగ్ని, వాయువు. వాయువు కూడా మాయేనయ్యా. వాయువులో ఇప్పుడు మనకు కనిపించేటువంటి వాయువులో 10 రకాల వాయువులు కలిసి ఉంటాయి. ఆ 10 రకాల వాయువుల్లో నీ ప్రాణానికి పనికొచ్చేది ఒకటే ఆక్సిజన్, మిగతా అన్ని అందులో పనికిరావు. అది నీవు పీల్చుకొని నీవు బ్రతకగలిగి నువ్వు వదిలేస్తే అది గొప్ప విషయం. అలా కాకుండా మొన్న ఒకసారి కరోనా వచ్చింది చూడండి. కరోనా వస్తే ఈ గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ పీల్చుకునేటువంటి శక్తి మనకి కోల్పోయింది. ఎప్పుడైతే ఆక్సిజన్ పీల్చుకునే శక్తి పోయిందో అప్పుడు ఏమైంది? ప్రాణాలే పోయాయి. ఆక్సిజన్ పీల్చుకోలేకపోతే ప్రాణం పోతుంది. ఇప్పుడు ఎంత మాయ జరుగుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి గాలిలో అనేక రకాల వాయువులు కలిసి ఉంటాయి. ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, హైడ్రోజన్, ఇంకా రకరకాల రకరకాల వాయువులన్నీ కలిసిపోయి ఉంటాయి. అవన్నీ మనకి ముక్కులోకి వెళ్ళిపోతాయి పీల్చుకోగానే. ముక్కులోకి వెళ్ళిపోయిన తర్వాత మనం ఆక్సిజన్ ఒకటే ఉపయోగించుకొని మిగతా అన్ని బయటకు వదిలేస్తాం. కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదిలేస్తాం. ఈ కార్బన్ డైఆక్సైడ్ చెట్లు పీల్చుకొని ఆ కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ ఆక్సిజన్ మనకు వదులుతాయి. ఇలా రొటేషన్ అవుతూ ఉంటుంది. ఇలా గాలి కూడా అందకపోతే, ఆక్సిజన్ అందక కరోనాలో చచ్చిపోయిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారయ్యా. గాలి కూడా మాయ చేస్తుంది. అలాగే ఆకాశం, ఆకాశం కూడా పెద్ద మాయ. ఆ తర్వాత నీకుందే మనస్సు, మనస్సు లేని మనిషి లేడు కదా. నీ మనస్సు నిన్ను మోసం చేస్తూ ఉంటుంది. నీవు మంచిదనుకున్నది కాకుండా చేస్తుంది, మంచిది కాదనుకుంటే అదే మంచిదని నీకు అనిపిస్తూ ఉంటుంది. మనసు, నీ మనసు కూడా నిన్ను మాయ చేస్తుంది. ఇకపోతే బుద్ధి, ఈ బుద్ధి మనస్సుకి బుద్ధికి కొంచెం డిఫరెన్స్ ఉంది. మనస్సు సంకల్పం చేస్తూ ఉంటుంది. ఇక్కడ గాలాయగూడెంలో ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రాం ఉందంట, వెళ్ళి అమ్మవారిని దర్శనం. మన మనస్సు సంకల్పం చేస్తుంది, మన బుద్ధి నిర్ణయం చేస్తుంది. అదే మనస్సుకి బుద్ధికి చిన్న తేడా. మనస్సు మంచిదే కానీ బుద్ధి మంచిది కాదు అంటారు. ఆ బుద్ధిని మనం అదుపులో పెట్టుకోవాలి. అందుకని ఏదైనా చెడ్డ పని చేసినప్పుడు పెద్దవాళ్ళు ఏం తిడతారంటే, ఎరా నీకు బుద్ధి లేదా అని చెప్పి తిడతారు. అంతేగాని నీకు మనసు లేదా అని ఎవరు తిట్టరు. ఎందుకంటే బుద్ధి మనస్సుని కూడా కంట్రోల్ చేయగలిగేటువంటి శక్తి ఆ బుద్ధికి ఉన్నదన్నమాట.
ఇకపోతే అహం, నేను నేను నేనే చేస్తున్నాను, నేనే ఈ పనంతా చేస్తున్నాను అని మనం అహంకారం పడతాం. నేనే ఈ పాట నేనే పాడుతున్నాను, ఈ కీబోర్డు నేనే వాయిస్తున్నాను, నేనే గొప్పగా చెప్తున్నాను అనేటువంటి అహంకారం వల్ల మనం చెడిపోతాం. వాస్తవానికి నేను కాదు చెప్పేది ఇక్కడ. అద్భుతమైనటువంటి అమ్మవారు శక్తి నాలో ఉన్నటువంటి ఆ అమ్మవారు, ఆ అచ్చమ్మ తల్లి శక్తి నాలో ఉండబట్టి నాకు మాట వస్తుంది, మీకు చెబుతున్నాను. వాస్తవానికి మనకి ఆ శక్తి లేకపోతే ఏమి చేయలేదు. కానీ వాస్తవంగా ఏమనుకుంటాం? నేనే చేస్తున్నాను, నేనే చేస్తున్నాను అనుకుంటాం. అది కూడా మనల్ని మనం మాయ చేసుకోవడమే అన్నారు. ఇంకా ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాల గురించి ఇంకా అద్భుతంగా చెప్పుకోవచ్చు. 2-4 గంటలు చెప్పవలసి వచ్చింది. అంత విపులంగా వాళ్ళు విన్నారు, చాలా అద్భుతంగా ఉంది అని అన్నారు. ఏమిటంటే చూడండి, మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాలి. ఇది భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, పంచభూతాలు, పంచభూతములు అంటారు వాటి. ఆ పంచభూతములతో అంటే 5 పదార్థాలు. ఆ 5 పదార్థాలతో ఈ శరీరం తయారవుతుంది. ఈ శరీరంలో ఆత్మస్వరూపుడు ఉంటాడు. ఆ ఆత్మస్వరూపమే అమ్మవారు. ఆ శక్తి స్వరూపంతోనే మనం కదులుతూ ఉంటాం, నడుస్తూ ఉంటాం, అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే భూమి కంటే సూక్ష్మమైనటువంటిది జలము, జలము కంటే సూక్ష్మమైనటువంటిది అగ్ని, అగ్ని కంటే సూక్ష్మమైనటువంటిది వాయువు, వాయువు కంటే సూక్ష్మమైనటువంటిది ఆకాశం, దానికంటే సూక్ష్మమైనటువంటిది మనస్సు, దానికంటే సూక్ష్మమైనటువంటిది బుద్ధి, ఆ తర్వాత ఆత్మ. అన్నిటికంటే అతి సూక్ష్మమైనటువంటిది ఆత్మ, నేను అనేటువంటిది. ఇది ఎలా ఎందుకు వచ్చిందంటే ఇవి ఒకదాని నుండి ఒకటి, ఒకదాని నుండి ఒకటి పుట్టుకుంటూ వచ్చాయి. ఆకాశం నుండి వాయువు పుట్టింది, వాయువు నుంచి అగ్ని పుట్టింది, అగ్ని నుంచి నీరు పుట్టింది, నీటి నుంచి భూమి పుట్టింది. ఇలా ఒకదానికొకటి పుట్టుకుంటూ వచ్చాయి. ఇక్కడ చూడండి, భూమిని మనం పట్టుకుని, మట్టిని పట్టుకుని చూపించగలం అందరికీ. ఏమంటే ఇదిగో ఇది మట్టి, ఇది భూమి అని చూపించగలం. అక్కడి నుంచి జలంలోకి వెళ్దాం. జలంలోకి వెళ్తే, నీటికి వెళ్తే నీటిని పట్టుకుని చూపించలేము. నీటిని చూపించాలంటే మనకు ఒక పాత్ర కావాలి, ఒక గాజు గ్లాసు ఏదో ఒకటి చూసి దాంతో ముంచి ఇదిగోనయ్యా నీరు అని చూపించాలి. అంటే కొంచెం భూమి కంటే దీనికి సూక్ష్మత్వం పెరిగిపోయింది. భూమి, జలము దేనన్నా పాత్రతో పట్టుకుంటేనే చూపించగలం, చేతితో పట్టుకుని చూపించలేము. ఆ తర్వాత అగ్ని, అగ్ని చూపించాలంటే అగ్నిని ఎలా చూపిస్తాము? ఏదైనా ఒక దాన్ని పొలంలో ఏమో ఒకటి మంట వేసి అగ్ని ప్రజ్వలింపజేసి అగ్నిని చూపించగలం, లేకపోతే అగ్నిని చూపించలేము. అగ్ని ఈ ప్రపంచం మొత్తం అగ్ని ఉంటూనే ఉంటుంది. ప్రతి దానిలో అగ్ని ఉంది. ఆఖరికి ఈ కుర్చీలో కూడా అగ్ని ఉంది, ప్రతి చెక్కలో అగ్ని ఉంది, కానీ మనకి కనిపించదు. అది చాలా మాయ అన్నమాట. ఎందుకు? ఆ చెక్క అగ్నిలో వేసిన తర్వాత కాలిపోతుంది, కాలిపోయి ఏమవుతుంది? బూడిదైపోతుంది. అందులో అగ్ని ఉండబట్టే అగ్ని ఆకర్షించి అది బూడిదగా మారిపోతుంది అనమాట. అంటే పంచభూతాలు అన్నింటిలోనూ ఉన్నాయి. అలాగే అగ్నిని చూపించాలంటే ఏదైనా పుల్లలు పెట్టి మనం మంట వేసి చూపించాలి, అక్కడ సూక్ష్మం అయిపోయింది. అగ్ని తర్వాత వాయువు, వాయువు అంటే గాలి. గాలిని చూపించంటే ఎవరు చూపించగలరు? ఏమయ్యా గాలి ఉందా, గాలి ఉంది, గాలి ఉంది అంటున్నాం, ఏది గాలి చూపించంటే గాలిని ఎక్కడ చూపిస్తాం? గాలిని చూపించేటువంటి శక్తి ఎవరికి లేదు. అదేదో సినిమాల్లో అంటాడు, గాలి కనపడుతుందా, గాలి కనపడుతుందా అంటాడు. గాలి ఎక్కడ కనపడుతుంది? ఎవరికి కనపడుతుంది? సరే, కనపడినంత మాత్రాన గాలి లేదని అనుకోవాలా? గాలి లేకపోతే మనం అసలు బ్రతకగలమా? ఆలోచించండి. అంటే గాలిని ఉంది, కానీ దానిని చూపించేటువంటి శక్తి మన దగ్గర లేదు. ఎలా చూపించాలి? ఒక విసిరి కర్ర తీసుకుని ఇదిగో ఇలా విసిరితే అది మన చర్మానికి తగిలితే ఆ గాలి ఉందరు అని మనకి తెలుస్తుంది. అంటే ఒకదానికొకటి సూక్ష్మమైపోయింది. ఆకాశాన్ని ఎంత దూరం వెళ్ళినా సరే, ర్యాకెట్ వేసుకుని కొన్ని వేల కిలోమీటర్లు వెళ్ళినా సరే ఆకాశం ఇంకా ఉంది, దీనికి అంతు లేదు, ఎక్కడ ఎండింగ్ పాయింట్ లేదు. అనంతమైనటువంటిది ఆకాశం, బాగా సూక్ష్మమైపోయింది. ఆ ఆకాశం కంటే పెద్దది మన మనస్సు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఆకాశం కంటే కూడా చాలా పెద్దది మనస్సు. ఆకాశంలో చంద్రుడు అక్కడ ఉన్నాడు, బుధుడు అక్కడ ఉన్నాడు, ఫలానా చోట ఉన్నాడు అని చెప్పగలుగుతాం. ఎవడి మనసులో ఏముందో ఎవడు చెప్పలేడు. నా మనసులో ఏముందో ఎవరికి తెలియదు, ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో మనకి తెలియదు. అంత సూక్ష్మమైనటువంటి ఆకాశం కంటే గొప్పది మనస్సు. ఈ మనస్సుని కూడా డామినేట్ చేసి దాన్ని కూడా అదుపులో ఉంచుకునేటువంటిది బుద్ధి. బుద్ధి అంటే ఎక్కడికి మన బుద్ధి చెప్పినట్టు నడుస్తున్నాం కదా, అదనమాట. అలాగే ఈ మనస్సు బుద్ధి కంటే కూడా అహం అంటే నేను, నేను అంటే ఆత్మ. ఇక్కడ ఆత్మ అని అర్థం చేసుకోవాలి. ఆత్మ ఇంకా సూక్ష్మమైందయ్యా, దాన్ని తెలుసుకోవడానికి నీవు ఎంతో ప్రయత్నం చేస్తే గానీ నీ ఆత్మని నీవు తెలుసుకోలేవు అని భగవద్గీతలో ఈ భూమి, జలము, అగ్ని, వాయువు గురించి చక్కగా చెప్తున్నారు. అలాగే ఈ పంచభూతాలతో నిర్మితమైనది ఈ ప్రపంచం అంతా. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా మనుషులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, కుర్చీలు కానీ, బల్లలు కానీ, ఏదైనా కానీ తయారు.